అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం, సుస్వాగతం. మీకందరికీ తెలిసే ఉంటుంది కదా, అది ఏంటి అంటే విశ్వవ్యాప్త రామ భక్తులకు విన్నపము అండి. పవిత్రమైన రోజు కలియుగాబ్ది 5125 పుష్యశుక్ల ద్వాదశి సోమవారం, శాలివాహన శకం 1945, 22 జనవరి 2024వ తేదీ Ayodya శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరం గురించి మీకందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఈ సందర్భంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రతి ఒక్క ఇంటికి ఆ రాముల వారి అక్షితలు, అలాగే రాముల వారి చిత్రపటము, అలాగే ఆహ్వాన పత్రిక అందజేయనున్నారు. తెలిసిందే కదా మీకు అందరికీ కూడాను. సో ఈ సందర్భంగా మన Paroddatur లో ర్యాలీని నిన్న ఆరంభించారండి. మా ఇంటికి కూడా అక్షితలు అలాగే ఆహ్వాన పత్రిక కూడా వచ్చింది. సో ఈ వీడియో మీకోసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Shriram, Jai Shriram.